హలో అండి, రైతులందరూ నమస్తే. ఈరోజు మనకు మన షాప్లో రెండు రకాల మొక్కలు వచ్చాయండి. ఇది మనకు సుమన్ సీడ్కు చెందిన మొక్కలండి. మనకు ఇవి SUMANSEED ఇదివరకు మనకు గతంలో మన వర్షాకాలంలో వడ్లు కూడా అమ్మామండి. చార్లీ ఉండు చార్లీ వడ్లు చాలామంది కావాలని అడిగారండి. ఈ మొక్కలు కూడా ఈ సంవత్సరం మనం తెప్పించాము. ఈ పంటకు రెండు రకాల మొక్కలు అందుబాటులోకి వచ్చాయి. ఇందులో మనకు ముఖ్యంగా వచ్చేసి విదే VIDEV MOYA అనే రెండు రకాల మొక్కలు మన షాప్లో అందుబాటులో ఉన్నాయండి. ఈ మొక్కలు మనకు ఎకరానికి ఎంత వస్తాయి, ఇవి ఏ రకానికి చెందినవి, వీటి నెంబర్లు ఏంటి, నేను పూర్తి డీటెయిల్స్ మీకు తెలియజేస్తానండి. మనకు రైతులు మొక్కలు కావాల్సిన వాళ్ళు, SUMANSEED మొక్కలు కావాల్సిన వాళ్ళు మా షాప్ డైరెక్ట్ రావచ్చు, లేదంటే మీరు ఫోన్ ద్వారా కూడా సంప్రదించవచ్చండి. మనకు SUMANSEED అనేది చాలా పాత కంపెనీ అండి. ఇది మనకు గత పంట నుంచి మేము అమ్ముతున్నాము. వడ్ల అమ్మాము, ఇప్పుడు మొక్కలు కూడా వచ్చాయి. ఇందులో మొక్క ముఖ్యంగా మనకు సుమన్ సీడ్లో VIDEV MOYA అనే రెండు రకాల మొక్కలు వచ్చాయండి. మరి మీరు మొక్కలు కావాల్సిన రైతులు మాకు ఫోన్ ద్వారా సంప్రదించలేదని మా షాప్కి వచ్చి డైరెక్ట్ తీసుకొచ్చారండి. ఈ మనకు మొక్కలు ఈ నాలుగు కిలో ప్యాకెట్ ఎన్ని ఎకరాలకు వస్తుంది, ఇందులో ఉండే నెంబర్ ఎంత అనేది మీకు పూర్తి డీటెయిల్స్ నేను తెలియజేస్తాను. షాప్లో ఈ సుమన్ సీడ్కి చెందిన VIDEV MOYA అనే రెండు రకాల మొక్కలు అందుబాటులో ఉన్నాయండి. ఈ VIDEV అనేది S M H two zero two four రకం అండి. ఇది మనకు ఇది MOYA అనేది S M H two zero two one, ఇది VIDEV అనేది S M H two zero two four, MOYA అనేది S M H two zero two one అండి. ఇది మనకు వరంగల్ ఏరియాలో చాలామంది రైతులు పెట్టారంటే మరి ఈ సంవత్సరం ఇక్కడ అందుబాటులో తెచ్చామండి, అందుబాటులో తెచ్చామండి. అందువల్ల రైతులందరూ మీరు VIDEV మొక్కలు కానీ MOYA మొక్కలు కావాలని MOYA మొక్కలు కావాల్సిన రైతులు మాకు ఫోన్ ద్వారా సంప్రదించచ్చు, లేదంటే మాకు షాప్లో వచ్చి డైరెక్ట్ తీసుకోవచ్చండి. ఈ మనకు VIDEV MOYA మొక్కలు అనేది మనకు ఈ పంటకాలం వచ్చేసి నూట ఇరవై రోజులు అండి. ఇది ప్రధానంగా తెల్లబెండ అండి. ఇది మనకు ఒక కంకిలో వరుసలు పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వరుసలు ఉంటాయండి. ఈ గింజలు వచ్చేసి నలభై నుంచి యాభై నాలుగు గింజలు ఉంటాయండి. కందికి మన మక్క కింద నుంచి మీద దాకా సమానంగా మనకు మక్కలు ఉంటాయండి. ఇది మనకు ప్రధానంగా తీసుకుంటే ఎకరానికి నలభై క్వింటాల వరకు తీయచ్చండి మక్కలు. ఈ మక్కలు మనకు ఏంటంటే ఇవి ఈ వరంగల్ ఏరియాలో పెట్టారు కాబట్టి మనం చూసాం కాబట్టి ఈ మక్కలు తెప్పించామండి. ఇది మనకు SUMANSEED కంపెనీ అండి. ఇది మనకు హైదరాబాద్ బేస్డ్ కంపెనీ. సుమన్ సీడ్లో ఇప్పటికే మనం వడ్లు కూడా అమ్మాం పోయినసారి. చార్లీ వెరైటీ చాలా బాగున్నదండి. ఇది చాలామంది రైతులు వచ్చి కావాలని అడిగి కొంటపోయారు. అందువల్ల ఈ మొక్కలు కూడా తెప్పించామండి. ఈ మొక్కలలో మనకు సుమన్ సీడ్లో చూసుకుంటే VIDEV రకం అందుబాటులో ఉన్నదండి. మన దగ్గర SUMANSEED MOYA రకం అందుబాటులో ఉన్నది. ఈ మొక్కలు అనేది మనకు మీరు మా షాప్గా తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ ఫోన్ ద్వారా కూడా సంప్రదించండి. ఈ పెద్దపల్లి జిల్లా అయితే మీరు పది ప్యాకెట్లు తీసుకుంటే క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉందండి. ఈ మిగతా జిల్లాల వారికి మేము తెలంగాణ మొత్తం కార్గో ద్వారా సప్లై చేయగలుగుతామండి. ముఖ్యంగా రైతులందరూ ఈ SUMANSEED VIDEV కానీ MOYA మక్క విత్తనాలు పెట్టుకొని మీరు అధిక దిగుబడి పొందాలని మేము ఆశిస్తున్నామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక వంద మందికి షేర్ చేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.